ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. అధికారంలో ఉన్న అహంకారంతో చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడికి అసెంబ్లీలో ప్రజా సమస్యలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రశ్నించకుండా మైక్ కట్ చేస్తూ గొంతు నొక్కడంలో సక్సెస్ అయింది. అయితే ప్రజల్లో మాత్రం జగన్కు మంచి మైలేజీ వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ ప్రతిపక్ష నాయకుడు జగన్పై చీటికి మాటికి వ్యక్తిగతంగా ఎదురుదాడి చేసిన చంద్రబాబు ప్రభుత్వం తీరు పట్ల ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతుంది. ప్రతిపక్షం గొంతు నొక్కిన T.D.P గొంతు నొక్కే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రజలు భావిస్తున్నారు. ఇదే అంశంపై ఈరోజు అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ T.D.P ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని శత్రుదేశంగా చూస్తుందని, ఊరు మారినా తీరు మారలేదని, గత మూడేళ్ల దుష్ట సంప్రదాయాన్ని కొత్త అసెంబ్లీలో కూడా కొనసాగించిందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విమర్శించారు. సంఖ్యాబలం ఉందని అధికార మందబలంతో శాసనసభలో అధికార పార్టీ నియంతలా వ్యవహరించి ప్రజావాణిని వినిపించే ప్రతిపక్ష గొంతు నొక్కేశారన్నారు.